ఒకరోజు ఓ సాంద్రమైన అరణ్యంలో ఒక సింహం ఆరామంగా నిద్రిస్తున్నది. అప్పుడే ఓ చిన్న ఎలుక సింహం మీద ఎక్కి ఆడటం ప్రారంభించింది. సింహం మెలకువ రావడంతో కోపంతో ఆ ఎలుకను తన గొడుగులతో పట్టుకుంది. ఎలుక భయంతో గడగడలాడుతూ గుండెల్లో భయంతో, మహారాజా, దయచేసి నన్ను విడిచిపెట్టండి. నేను చిన్నదాన్ని, బలహీనుడిని, కాని ఎప్పుడో ఒకరోజు మీకు నేను ఉపయోగపడతాను అంది. సింహం నవ్వుతూ, అమ్మో, నువ్వు నాకు ఏం సహాయం చేస్తావు అని ప్రశ్నించింది. కాని దయచూపిస్తూ ఎలుకను విడిచిపెట్టింది. కొన్ని రోజుల తరువాత ఓ వేటగాడు సింహాన్ని ఒక పెద్ద వలలో బంధించాడు. సింహం గర్జిస్తూ వెలువడుతూ ఉగ్రరూపంతో ఊగిసలాడింది. కాని వలలోనుంచి బయటకు రావడం కుదర్లేదు. అప్పుడే అదే చిన్న ఎలుక అక్కడకు వచ్చింది. తన పదునైన పళ్లతో వలను నెమ్మదిగా కొరికింది. కాస్తసేపటికి ఆ వల పూర్తిగా తెరుచుకుంది. సింహం స్వేచ్ఛగా బయటకు రాగానే ఆ చిన్న ఎలుకకు కృతజ్ఞతలు తెలిపింది. ధన్యవాదాలు చిన్న స్నేహితుడా, ఈరోజు నీవు నా ప్రాణాన్ని కాపాడావు. ఈ కథ మనకు ఒక గొప్ప పాఠం చెప్తుంది. ఎవరూ చిన్నవారు లేదా బలహీనులు కాదు. అలాగే దయచూపిన ప్రతి చర్య ఎప్పుడూ మంచి ఫలితాలనిస్తుంది. ఇంకా ఏమిటి? సింహం చేసిన దయ మీకు నచ్చిందా? అయితే ఇప్పటికీ మా ఛానల్కి Subscribe చేయకపోతే ఇప్పుడే చేయండి.